Hi guys, welcome to Sony creations. ఇవాళ day forty nine class వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ కుట్టడం ఎలా అన్నది చూపిస్తాను. స్టిచ్చింగ్ ఇది కూడా ఒక టూ త్రీ పార్ట్స్గా చేయాలనుకుంటున్నాను, because కొంచెం ఐడియా ఉండాలి కదా మీకు కూడా, అందుకోసమని. చాలా సింపుల్, సాదా బ్లౌజెస్ కుట్టడం వస్తే ఇది కూడా వచ్చినట్టే, కాకపోతే వీటికి లైనింగ్ అటాచ్ చేయాలి. ఫస్ట్ మనం సెట్ చేసుకున్న క్లాత్స్ అన్ని తీసేసి front part front part linings ఇలా పెట్టేసుకొని, రైట్ సైడ్ వస్తుందా రాంగ్ సైడ్ వస్తుందా అని ఒకటికి నాలుగు సార్లు చూసుకొని ఫస్ట్ అయితే మీరు పిన్స్ సెట్ చేసుకోండి. నేనైతే హ్యాండ్స్ కుట్టడం ఇవాళ చూపించట్లేదు. So front part, back part, linings attachment వరకు మాత్రమే చూపిస్తున్నాను. అండ్ బ్యాక్ పార్ట్కి పట్టి ఇంతవరకు ఇవాళ చూపిస్తాను. ఫస్ట్ అయితే మీరు కదిలే క్లాత్ని అయితే తీసుకోవద్దు, నా సజెషన్. కాటన్ శారీస్ ఉంటాయి కదా బ్లౌజెస్, అలాంటివి తీసుకొని ఇలా పిన్స్ సెట్ చేసుకొని మీకు వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నామో అది అదే విధంగా ఇలా అయితే కుట్టేసుకుంటూ వచ్చేసేయండి నీట్గా. అప్పుడు క్లాత్స్ జరగదు, ముడతలు పడవు. ఇంకా నెక్స్ట్ ఆ పిన్స్ అన్నీ తీసేసి ఎక్సెస్ క్లాత్ అంతా ఇలా కట్ చేసేసేయండి. ఇలా ఇలా అంతా కట్ చేసేసిన తర్వాత ఇది రెడీ అయింది కదా, ఇది ఒక సైడ్కి పెట్టేసుకోండి, రైట్ సైడ్ అన్నట్టు గుర్తుగా. ఇంకా నెక్స్ట్ ఇంకో పార్ట్. ఈ పార్ట్స్ పెట్టుకునేటప్పుడు మాత్రం నెక్స్ట్ ఒకే సైడ్ ఉండేటట్టు ఒకటికి నాలుగు సార్లు ఫస్ట్ చూసి చెక్ చేసుకొని పెట్టుకోండి. నేనైతే దానికి పిన్స్ పెట్టాను, దీనికైతే పెట్టట్లేదు. నాకు నేను ఎలాగో అలా సెట్ చేసుకోగలను. సో మీరైతే మాత్రం ఖచ్చితంగా పిన్స్ మెయింటైన్ చేయండి. కాటన్ శారీస్కి వచ్చే బ్లౌజెస్ కుట్టండి, అది మీకు ప్లస్ అవుతుంది, లైనింగ్ బ్లౌజెస్ అయినా సరే. నెక్స్ట్ తాన్లో ముక్కే తీసుకోండి లైనింగ్. ఎయిటీ పాయింట్స్ తీసుకున్నా మీకు కొంచెం తక్కువైనట్టే అనిపిస్తుంది. ఇలా నాకు కొంచెం ఇక్కడ తక్కువ పడింది, ఇలా అతుకైతే నేను వేసేసుకుంటున్నాను. క్లాత్ జరిగితే ఇదే ప్రాబ్లం, ఖచ్చితంగా పైది కిందకి కిందది పైకి అవుతుంది. అందుకే మనం కటింగ్ చేసుకునేటప్పుడు కూడా పిన్స్ పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా నెక్స్ అన్ని ఒకే వైపు వచ్చేటట్టు ఇలా చూసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే, సో ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని తీసేసి పక్కన పెట్టేసుకొని, ఇది బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టేసి బ్యాక్ పార్ట్ తీసేసుకోండి. ఆల్రెడీ నేనైతే గమ్తో అటాచింగ్ చూపించాను, అది ఉంటే ఇంకా అవసరం లేదు. బట్ అయినా క్లాత్ స్టిఫ్గా ఉండాలి, బాగుండాలి అనుకునే వాళ్ళు కుట్టుకోవచ్చు. నేను బ్యాక్ పార్ట్ని నిన్న గమ్తో జాయిన్ చేశాను, అయినా సరే మీకోసం ఇంకోసారి ఇలా చూపిస్తున్నాను. నేను ఎక్కువైతే ఇలాగే స్టిచ్ చేసుకుంటానండి, ఇదే కంఫర్ట్ నాకు ఆ గమ్తో వాటికన్నా.
మీకు బిగినర్స్ కాబట్టి మీకు ఆ సజెషన్ ఇచ్చాను. మీకు ఏది నచ్చితే అది ఫాలో అవ్వండి, ఏమి ఇబ్బంది లేదు. దీన్ని కూడా పిన్స్ పెట్టేసి మొత్తం చుట్టూ కుట్టేసుకోవచ్చు. కాకపోతే పిన్స్ అన్ని ఫ్లోర్ మీద ఫస్ట్ వేసేసుకొని పిన్స్ పెట్టుకుని ఆ తర్వాత మిషన్ ఎక్కండి. తర్వాత షోల్డర్కి ఇలా హాఫ్లో తీసేసుకోవాలి. ఇలా హాఫ్లో ఫోల్డ్ చేసేసి ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక చిన్న టక్స్ పెట్టుకోండి కావాల్సి ఉంటే. దాన్ని ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా షోల్డర్కి స్ట్రైట్గా మధ్యలోకి వచ్చేటట్టు ఇలా చూసేసుకొని నడుము నుంచి ఇలా ఫోర్ ఇంచెస్ పైకి ఇలా టక్స్ పెట్టేసుకోవాలి. ఒక చిన్న టక్ వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా అలాగే సేమ్. ఇది బ్యాక్ టక్స్ కొత్త మనం హాఫ్ ఇంచ్ వదిలిపెట్టాం, వన్ ఇంచ్ వదిలిపెట్టాం కదా, కరెక్ట్ వన్ ఇంచ్ మధ్యలో ఉండేటట్టు చూసుకోవాలి. అటు హాఫ్ ఇటు హాఫ్. నెక్స్ట్ మనం పీస్ కట్ చేసుకుంటాం కదా నడుం పట్టీకి అంచు అంచు వచ్చేటట్టు దాన్ని జాయిన్ చేసేసుకొని ఒక పావు ఇంచు ఫోల్డ్తో కుట్టేసుకొని ఇంక ఇలా హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు రెండు టక్స్ వేసేసుకున్న తర్వాత రైట్ సైడ్ పై సైడ్ పెట్టుకొని రాంగ్ సైడ్ ఈ పట్టి వేసేసుకొని ఇలా ఎక్సెస్ క్లాత్ని కట్ చేసేసుకొని ఒక స్టిచ్ వేసేసుకోండి. నెక్స్ట్ దాన్ని ఇలా పక్కకు ఫోల్డ్ చేసి ఇంకో స్టిచ్ వేయండి. ఆ సెకండ్ స్టిచ్ మాత్రం పట్టి మీదే పడాలి. నెక్స్ట్ ఒక ఇలా ఫోల్డ్ చేసేసి ఒక ఫైవ్ మీద పెట్టైనా స్టిచ్ వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు హెమ్మింగ్ కోసం. నేనైతే ఇలా వేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్ అయితే నేను కట్ చేయలేదు, అది నెక్స్ట్ పార్ట్లో చూపిస్తాను. టక్స్ పెట్టుకోండి.